Good morning everyone. వెస్టీజ్లో login అయిన తర్వాత, అంటే ఐడి తీసుకున్న తర్వాత, ఇక్కడ ఎప్పుడైతే మనము ఐడి తీసుకుంటామో, ఐడి తీసుకున్న దగ్గర నుంచి మనం ఏం చేయాలి, మినిమం స్టెప్స్ అన్నమాట. కొన్ని స్టెప్స్ కనుక ఫాలో అయ్యి కొంత పని అయితే చేసినట్లయితే సో ఖచ్చితంగా మంచి ఇన్కమ్, మంచి సక్సెస్ అనేది వస్తుంది 100%, రైట్? సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని మీరు జాగ్రత్తగా వినండి, నోట్ చేసుకోండి. సో డియర్ న్యూ డిస్ట్రిబ్యూటర్స్, వెస్టేజ్ బిజినెస్లో ఐడి తీసుకున్న తర్వాత మీరు బిజినెస్ చేయాలనుకుంటే మీరు చేయవలసిన పని ఏంటంటే, ఫస్ట్ మీ ఇంటికి కావాల్సిన హోమ్ కేర్ ప్రొడక్ట్స్, అలాగే మీ ఒంటికి కావాల్సిన హెల్త్ సప్లిమెంట్స్, అంటే ఆరోగ్య సమస్యలకి ఏవైతే ఉన్నాయో సో వాటికి కావాల్సిన ఫుడ్ సప్లిమెంట్స్ ఉంటాయి, అవి కావచ్చు. అలాగే మీ పంటకు కావాల్సింది, ఒక రైతు అయితే సో ఒక రైతు కుటుంబానికి కావాల్సిన వ్యవసాయ ఉత్పత్తులు, అంటే ఇక్కడ చూడండి, హోమ్ కేర్ ప్రొడక్ట్స్ అంటే ఇంట్లో వాడుకునే soap, paste, cooking oil, hair oil, shampoo, floor cleaner, dish wash ఇలా ఉండే అన్నమాట. ఉప్పులు, పప్పులు, చింతపండు, పసుపు, కారం ఇవి ఉండవు. ఇవి కాకుండా మనకి ఏవైతే కన్జ్యూమబుల్స్ ఉంటాయో, సో నేను చెప్పిన soap, paste, cooking oil, hair oil, shampoo, అలాగే floor cleaner, dish wash, toilet cleaner, hair oil, hair spas, అలాగే చూసుకున్నట్టయితే షాంపూస్, ఇలా కొన్ని రకాల అదే వంట నూనె కావచ్చు, అలాగే కొన్ని కొన్ని రకాల ప్రొడక్ట్స్ అనేవి ఉంటాయి. అలాగే హెల్త్ సప్లిమెంట్స్ అంటే మెడిసిన్స్ కావు ఇవి. ఇవి వచ్చేసి మనకి ఆహారం, ఫుడ్ సప్లిమెంట్స్ అంటారు. వీటిని తీసుకోవడం ద్వారా మనకి ఇమ్యూనిటీ అనేది డెవలప్ అవుతుంది. దాంతోపాటు మనకు కావాల్సిన విటమిన్స్ అండ్ మినరల్స్ అందుతాయి. సో ఇవి అందటం వల్ల ఏమవుతుందంటే మనకి ఆరోగ్య సమస్యలు ఎక్కువగా రాకుండా ఉంటాయి. వచ్చిన వాళ్ళు కూడా క్యూర్ అవ్వడానికి అవకాశం అనేది చాలా ఉంటుంది. అలాగే రైతు అయితే సో రైతుకు కావాల్సిన సో అగ్రికల్చర్ ప్రొడక్ట్స్ ఉంటాయి. అవి కంప్లీట్లీ ఆర్గానిక్. మన దగ్గర యూరియాలు, డిఏపీలు ఇలాంటి పురుగుల మందులు, కలుపు మందు ఉండదు. సో కంప్లీట్గా భూమి సారవంతం అవ్వడానికి, భూమిలో పోషక విలువలు పెరగడానికి, అలాగే మొక్కకు కావాల్సిన పోషకాలు అందడానికి మన దగ్గర న్యూట్రియంట్స్ అనేవి ఉండటం జరుగుతుంది. సో ఇవి ఆల్మోస్ట్ దాంతో పాటుగా ఇంకా అదనంగా మనకి వాటర్ ప్యూరిఫైయర్, ఎయిర్ ప్యూరిఫైయర్, అలాగే వెహికల్స్కి బ్యాక్గ్రౌండ్ నానో ఎనర్జైజర్ ఉంటుంది. దాంతోపాటుగా బ్యూటీకి సంబంధించి బ్యూటీ కేర్ ప్రొడక్ట్స్ కూడా మన వెస్టీజ్లో ఉన్నాయి. సో ఇలా 400 పైన ఉత్పత్తులు ఉన్నాయన్నమాట. ఇటువంటి గ్రేట్ కంపెనీలో సో మీకు ఫ్రీగా ఉచితంగా ఒక డిస్ట్రిబ్యూటర్ ఐడి అనేది మీరు పొందారు. సో డిస్ట్రిబ్యూటర్గా బిజినెస్ చేసే అవకాశం అనేది మీకు వచ్చింది. సో కాబట్టి మీరు చేయాల్సింది ఏంటి అంటే కంపెనీ ఇచ్చే సో ప్రతి ఒక్క బెనిఫిట్స్ని మీరు పొందే అవకాశం ఉంది, పొందొచ్చు కూడా. సో ఇక్కడ కంపెనీ వచ్చేసి డిస్కౌంట్స్ అనేది 10% నుంచి 20% ఇస్తుంది. ఫ్రీ ప్రొడక్ట్ అనేది 10% ఇస్తుంది. అండ్ క్యాష్ బ్యాక్ వచ్చేసి 5% నుంచి 16% అనేది ఇస్తుంది. అలాగే స్పెషల్ ఆఫర్స్ అనేవి ఉంటాయి, అవి కూడా 24% అనేది రావడం జరుగుతుంది. ఇలాంటి బెనిఫిట్స్ అనేది మీకు చాలా చాలా ఉంటాయి. ఇవన్నీ కూడా మీరు పొందవచ్చు. సో ఎన్ని బెనిఫిట్స్ ఉన్నా సో సక్సెస్ అవ్వడానికి ఒక సక్సెస్ మంత్ర అనేది ఒకటి ఉంటుంది. సో అటువంటి special offer and best offer నేను ఈరోజు మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఆ ఆఫర్ వల్ల ఏమవుతుందంటే మీకు 60% బెనిఫిట్స్, అంటే మీరు 60% లాభాలు పొందొచ్చు ఈ ఆఫర్ ద్వారా. ఏంటి ఆఫర్ అంటే 100 PV offer అంటారు దీన్ని, CNC consistency offer అనేసి అంటారు. సో 100 PV అంటే సుమారుగా 3000 రూపాయల నుండి 3300 రూపాయలు. సో హోమ్ కేర్ ప్రొడక్ట్స్, అలాగే health care products, agriculture mixed తీసుకుంటే 3300, 3500 దాకా అవుతుంది. అలాగే హెల్త్ ప్రొడక్ట్ అయితే 3000 రూపాయల వరకు అవుతుంది. అలాగే అగ్రికల్చర్ ప్రొడక్ట్స్ అయితేనే 3000 రూపాయలు 100 PV అనేది ఇస్తుంది అనమాట. అంటే ఒక PV రావాలి అంటే మన బిజినెస్లోకి 30 రూపాయల నుంచి 36 రూపాయలు కొనుక్కుంటే వస్తుంది. అలాగే 100 PV అంటే సుమారుగా 3000 రూపాయల నుంచి 3300 రూపాయలు. ఈజీగా ఉండటానికి నేను 3000 రూపాయలు అని తీసుకుంటాను. ఈ స్పెషల్ ఆఫర్ను ఉపయోగించుకున్నట్లయితే మీకు 60% బెనిఫిట్స్ అనేది మీకు రావడం జరుగుతుంది. అంటే 60% బెనిఫిట్స్ అంటే 100 రూపాయలు ఉన్న ప్రోడక్ట్ మీకు 60% బెనిఫిట్స్ అంటే 100 - 60, 40% అంటే మీకు ఆల్మోస్ట్ 100 రూపాయలు ఉన్న ఒక ప్రోడక్ట్ మీకు 40 రూపాయలకు వస్తున్నట్టే. ఇటువంటి మంచి ఆఫర్, స్పెషల్ ఆఫర్ అనేది మీకు ఈరోజు పరిచయం చేయబోతున్నాను. ఇక్కడ వచ్చేసి ఏంటి ఆఫర్ అంటే MRP మనకు 3600 రూపాయలు ఉన్నాయనుకోండి ఎగ్జాంపుల్గా, అది డిస్ట్రిబ్యూటర్ మీరు అయ్యారు కాబట్టి దీంట్లో డిస్ట్రిబ్యూటర్ ప్రైస్కి మీకు ఇస్తుంది, అంటే 3000 రూపాయలకి మీకు ఇస్తుంది. అంటే 3600 రూపాయలు ఉన్న MRP product మీకు 3000 రూపాయలకి ఇస్తుంది. అంటే ఇక్కడ డిస్కౌంట్ అనేది చూడండి, 600 రూపాయలు డిస్కౌంట్ వస్తుంది. దాంతోపాటుగా ఫ్రీ ప్రొడక్ట్ అనేది న్యూ డిస్ట్రిబ్యూటర్కి ఇస్తున్నారు. 3000 రూపాయలు 10% అంటే 300 రూపాయలు ఫ్రీ ప్రొడక్ట్ ఇస్తున్నారు. అండ్ క్యాష్ బ్యాక్ వచ్చేసి న్యూ డిస్ట్రిబ్యూటర్కి 90 రూపాయలు వస్తుంది. అలాగే సీనియర్స్ అండ్ ఇంకా పెద్ద లెవెల్లోకి వచ్చిన వాళ్ళకి 288 కూడా ఇస్తుంది. అంటే 90 రూపీస్ నుంచి 288 వరకు వస్తుంది అనమాట. కొత్త వాళ్ళకి 90 రూపీస్ అనేది ఇస్తుంది. అండ్ టోటల్ బెనిఫిట్ చూడండి, discount, free product, cash back కలిపి 990 రూపీస్ అనేది వస్తుంది మీకు ఆ నెలలో కొనుక్కున్నట్లయితే. ఫర్ ఎగ్జాంపుల్ ఈ నెల కొనుక్కున్నారు, ఈ నెల కొనుక్కుంటే మీకు వచ్చే బెనిఫిట్ 600 రూపాయలు డిస్కౌంట్, 300 రూపాయలు free product, cash back 90 rupees, total benefit వచ్చేసి 990 రూపీస్ అనేది రావడం జరుగుతుంది. ఇలా మీరు 4 నెలలు వరుసగా కొనుక్కున్నట్లయితే, సో ప్రతి నెల ఎలాగో బయట కొనుక్కుంటున్నాం, అలాగే ఇక్కడ కూడా 4 నెలలు కన్సిస్టెన్సీగా వరుసగా, అందుకని దీన్ని కన్సిస్టెన్సీ ఆఫర్ అంటారు. వరుసగా కొనుక్కున్నట్టయితే 5వ నెల మీకు 2515 రూపాయలు డిస్ట్రిబ్యూటర్ ప్రైస్, MRP అయితే 3000 రూపాయలు MRP విలువ గల ప్రోడక్ట్ ఫ్రీగా మీరు పొందే గొప్ప అవకాశం అనేది ఉండింది. సో చూడండి, మరి ఇక్కడ 4 నెలలు కొనుక్కుంటే 5 నెలలు ఫ్రీ. బయట ఎవరైనా ఇచ్చారా అంటే ఎవ్వరూ ఇవ్వాల. బయట ఏ కంపెనీ కూడా, అదానీ, అంబానీ, టాటా కంపెనీ, బిర్లా కంపెనీ ఏదైనా ఇవ్వలేదు. కానీ ఇక్కడ వెస్టేజ్ కంపెనీ అనేది 4 నెలలు కొనుక్కుంటే 5వ నెల ఫ్రీ ప్రొడక్ట్స్ అనేది ఇస్తున్నది. నెల నెల ఇచ్చే బెనిఫిట్స్ కాకుండా 4 నెలలకి అదనంగా ఒక స్పెషల్ బెనిఫిట్ అనేది ఇస్తున్నారు. ఇక్కడ చూడండి, నెలకి 990 రూపాయలు, 4 నెలలకి గాను 4 × 990 అంటే ఆల్మోస్ట్ 3960 రూపాయలు అనేది మనకి రావడం జరుగుతుంది. 4 నెలలు మనం వరుసగా కొనుక్కున్నట్లయితే. ఐదో నెల ఎలాగో మనకి ఫ్రీ ప్రొడక్ట్ ఇస్తుంది 3000 రూపాయలు. టోటల్ బెనిఫిట్స్ వచ్చేసి 4 నెలలు కొనుక్కున్న దానికి 6,960 రూపాయలండి. 6,960 రూపాయలు బెనిఫిట్స్ వస్తున్నాయి. ఇవి benefits, discount, free product, cash back, ఐదో నెల వచ్చే ఫ్రీ, ఈ మొత్తం కలుపుకుంటే 6,960 రూపాయలు, అంటే ఆల్మోస్ట్ 7,000 రూపీస్. మరి మీరు షాపింగ్ చేసిందంతా నెలకు 3,000 రూపాయలు పే చేశారు. 4 నెలలకి కాను 4 ఇంటూ 3,000 అంటే 12,000 రూపాయలు. అంటే 12,000 రూపాయలు మీ యొక్క పాకెట్ నుంచి ఖర్చు చేశారు. దాంట్లో 4 నెలలకి టోటల్ బెనిఫిట్స్ ఆల్రెడీ మనం చూసాం, ఆల్మోస్ట్ 6,900 అంటే 7,000 రూపాయలు. మరి 6,960 రూపాయలు అంటే చూడండి, 12,000 రూపాయలు మనకు ఖర్చు పెట్టింది అండ్ 6,900 రూపాయలు మనకు వచ్చింది. ఇలా చూసుకున్నట్టయితే 12,000 మైనస్ 6,960 అంటే 5,040 రూపాయలు మనం పే చేసినట్టు. సో మన క్యాష్ బ్యాక్ ఇవన్నీ వస్తుంది కదా, అంటే మీకు 12,000 రూపాయల ప్రొడక్టు మీకు ఎంతకు వచ్చినట్టు, 5,040 రూపాయలకు వచ్చినట్టు. ఇక్కడ చూడండి, 5,040 రూపాయలకి వచ్చినట్టు లెక్క, రైట్? అంటే సుమారుగా 58% నుంచి 60% బెనిఫిట్స్ అనేవి వచ్చాయి, మీకు లాభం అనేది వచ్చింది. ఎందుకంటే 12,000లో చూడండి 60% 50% అనుకుంటే ఆల్మోస్ట్ 6,000 రూపాయలు. కానీ ఇక్కడ బెనిఫిటే ఎక్కువ వచ్చింది. ఎలా బెనిఫిట్ ఎక్కువ వచ్చింది చూడండి, 7,000 రూపాయలు బెనిఫిట్ అనేది రావడం జరిగింది. మరి 12,000 మైనస్ 7,000 అంటే మనకు 5,000 రూపాయలు. ఇక్కడ చూసుకున్నదంటే 5,040 రూపాయలు. మరి చూడండి, 12,000 రూపాయల ప్రొడక్ట్ 5,000కు రావడం అనేది బయట ఎక్కడ సాధ్యం ఉందా అంటే సాధ్యం కాదు. మరి ఇదే 100 PVని అంటే 3,000 రూపాయల ఆఫర్ని మీకు తెలిసిన ఫ్రెండ్స్, రిలేటివ్స్ అంటే స్నేహితులతో కావచ్చు, బంధువులతో కావచ్చు, మీ యొక్క కొలీగ్స్తో కావచ్చు, ఇరుగు పొరుగు వాళ్ళతో కావచ్చు, లేదా అవకాశం కోసం ఎదురు చూస్తున్న వ్యక్తులతో కావచ్చు, సో వాళ్ళకు కూడా సేమ్ ఇదే ఆఫర్ని మీరు ప్రమోట్ చేయండి. సో ఈ ఆఫర్ వాడుకుంటూ వచ్చే బెనిఫిట్స్ని, వచ్చే లాభాలని సో మీరు వాళ్ళకి పరిచయం చేయండి. చూడండి, ఎక్కడో సూపర్ మార్కెట్లో ఒక 10% ఏదో డిస్కౌంట్ ఇస్తున్నారంటే మనం క్యూలో ఉంటాం, లేదా ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అంటే క్యూలో కొంటాం. కానీ ఇక్కడ నిత్యావసర వస్తువుల మీద చూడండి 58% నుంచి 60% లాభం వస్తుంది అంటే మనం చెప్పడానికి ఏమైంది, పరిచయం చేయడానికి ఏమైంది? ఒక మంచి ప్రొడక్ట్స్, దానికి తోడు ప్రతి ఒక్కటి కూడా మనకి result oriented products. Health products చూసుకున్నట్టయితే కొన్ని లక్షల మంది హ్యాపీయెస్ట్ కస్టమర్స్ ఉన్నారు. అలాగే కొన్ని లక్షల మంది రైతులు ఉన్నారు, మంచి రైతులు ఉన్నారు. అలాగే ఇక్కడ ఈ ప్రొడక్ట్స్ వాడుకొని సో సంవత్సరాల తరబడి హెల్త్ ఇష్యూస్ నుంచి బయటపడిన వాళ్ళు కూడా ఉన్నారు. మరి ఇట్లాంటి గొప్ప అవకాశం గురించి మనం ఎందుకు ప్రమోట్ చేయకూడదు? ఇటువంటి గొప్ప ప్రొడక్ట్స్ గురించి మనం ఎందుకు ప్రమోట్ చేయకూడదు? ఒక టీ తాగితే ప్రమోట్ చేస్తాం నచ్చితే, ఒక బిర్యానీ తింటే ఒక హోటల్లో చెప్తాం, ఒక ఫోన్ నచ్చితే చెప్తాం, ఒక డ్రెస్ నచ్చితే చెప్తాం. ఇలా మనకు నచ్చిన విషయాన్ని మనం మన ఫ్రెండ్స్, రిలేటివ్స్, నైబర్స్కి ఇలా చెప్తూనే ఉంటాం. అలాగే ఇక్కడ కూడా సో ఇక్కడ మేజర్గా ఏంటంటే నిజంగా my dear friends, చాలామందికి మనం హెల్ప్ చేయబోతున్నాం. ఎందుకంటే వాళ్ళు కొనుక్కునే ప్రొడక్ట్స్ అనేవి నిజంగా కంప్లీట్లీ ఆర్గానిక్ ఉంటుంది. అండ్ దాంతోపాటుగా వాళ్ళు బయట కొనుక్కునే ప్రొడక్ట్స్ కంప్లీట్లీ కెమికల్, కానీ ఇక్కడ కంప్లీట్ ఆర్గానిక్ ఉంటుంది. సో దాంతోపాటుగా న్యాచురల్ ప్రొడక్ట్స్, దాంతోపాటుగా రిజల్ట్ ఉన్న product, world class products. So ఈ ప్రొడక్ట్స్ వాడుకొని వాళ్ళ హెల్త్ బాగుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక 5-10 సంవత్సరాల నుంచి మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి, ఇవి వాడారు, సో మంచిగా అయింది, మనల్ని ఎలా చూస్తారు? అలాగే బీపీ కావచ్చు, షుగర్ కావచ్చు, థైరాయిడ్ కావచ్చు, ఇలా హెల్త్ ఇష్యూస్ కావచ్చు, అలాగే హోమ్ కేర్ ప్రొడక్ట్స్, అలాగే చూసుకున్నట్టు మంచి ఏమంటారు వ్యవసాయం సంబంధించి మంచి ఆర్గానిక్ ప్రొడక్ట్స్ వాడటం ద్వారా మంచి దిగుబడి వచ్చింది అంటే ఎస్ వాళ్ళు కూడా ఎలా ఉంటుంది, వాళ్ళు కూడా 10 మందికి చెప్పుకుంటారు మన గురించి, అరే 10 మందికి మంచి చేసిన అనే ఫీలింగ్ మనకు కూడా వస్తుంది. సో కాబట్టి ఇక్కడ మన సొంత లాభం ఎంతున్నా కొంతమందికి హెల్ప్ చేసే అవకాశం ఇక్కడ వచ్చింది కాబట్టి మీకు నచ్చింది, మీకు వచ్చింది 10 మందికి చెప్పండి. ఆ 10 నుంచి 100 అవుతుంది, 100 నుంచి 1000 అవుతుంది. అలాగా మీరు 100 PV 3000 రూపాయల ఆఫర్ని మీ తెలిసిన వాళ్ళు ప్రమోట్ చేయండి. ఇలా వాడుకునే కుటుంబాల్ని పరిచయం చేయండి. సార్ 3000 రూపాయలు కొనియాలా అంటే లేదు, 500 కొనియచ్చు, 1000 కొనియచ్చు, 2000 కొనియచ్చు, వాళ్ళ ఇష్టం, వాళ్ళకి ఏం కావాలో అది కొనుక్కోవచ్చు. కానీ ఇక్కడ 60% బెనిఫిట్స్ వస్తుంది కాబట్టి దీని మీద ఎక్కువ ప్రాఫిట్ అనేది ఉంది, ప్రోడక్ట్ కాస్ట్ తగ్గుతుంది. చాలామంది రేట్ ఎక్కువ ఉందంటారు, 100 రూపాయలు ఉన్న ప్రోడక్ట్ ఎంఆర్పి చూసుకుని 100 అంటారు. ఈ ఆఫర్ వాడుకుంటే అది మీకు జస్ట్ 40 రూపాయలకే వస్తుంది. కాబట్టి ఈ ఆఫర్లో ఎక్కువ బెనిఫిట్స్ ఉంది కాబట్టి సేవింగ్స్ ఎక్కువ అవుతుంది కాబట్టి ఇది ప్రమోట్ చేయండి. సో ఇక్కడ కేవలం 3000 రూపాయలు వాడుకునే కుటుంబాలని మీరు ఒక నలుగురిని పరిచయం చేయండి, జస్ట్ నలుగురిని. ఈ నలుగురిని పరిచయం చేసి ఎవరికి వాళ్ళు నలుగురు, మనకి ఏదైతే స్టాలిన్ సినిమా ముగ్గురు ఆ ముగ్గురు అన్నట్టు ఇక్కడ కూడా నలుగురిని ఖచ్చితంగా పరిచయం చేయాలా సార్ అంటే మీ ఇష్టం, ఒకరు చేయొచ్చు, ఇద్దరు చేయొచ్చు, ముగ్గురు చేయొచ్చు, నలుగురు చేయొచ్చు, 10 మంది, 100 మంది, ఎంతమందినైనా చేయొచ్చు. కానీ ఒక పద్ధతిలో ఒక ప్లానింగ్లో వెళ్తే ఏమవుతుందంటే ఇలా చేయడం ద్వారా మనకి ఎర్నింగ్స్ కూడా వస్తాయి. సో మన డబ్బు సంపాదించే అవకాశం కూడా ఇక్కడ పొందొచ్చు. ఒక్క రూపాయి పెట్టుబడి పెట్టకుండా డబ్బులు లక్షల్లో సంపాదించే అవకాశం ఉండింది. సో కాబట్టి ఒక స్ట్రక్చర్, ఒక పద్ధతిలో వెళ్తేనే మనకు తక్కువ టైంలో ఎక్కువ రిజల్ట్ అనేది వస్తుంది. సో కాబట్టి ఇక్కడ ఒక నలుగురు ఎగ్జాంపుల్, నలుగురు ఆ నలుగురు అలా చేసుకున్నట్టయితే చూడండి, 4 levels, first level, second level, third level, 4 levels. అది ఎలా అనేది ఎగ్జాంపుల్ చూపిస్తా. ఫస్ట్ లెవెల్ వచ్చేసి మీరు ఒక నలుగురిని పరిచయం చేశారు, ఇది ఫస్ట్ లెవెల్. సో నలుగురు ఒక్కొక్కరు నలుగురు పరిచయం చేస్తే 16 మంది అవుతారు, ఇది సెకండ్ లెవెల్. తర్వాత 16 మంది ఒక్కొక్కరు నలుగురు పరిచయం చేస్తే 64 మంది అవుతారు, ఇది థర్డ్ లెవెల్. ఆ 64 మంది ఒక్కొక్కరు నలుగురు పరిచయం చేస్తే ఇక్కడ ఒక్కొక్క టీం నుంచి 64 అవుతారు, టోటల్ 256, ఇది వచ్చేసి ఫోర్త్ లెవెల్. ఇలా first level, second level, third level, fourth level. ఈ 4 లెవెల్స్ కంప్లీట్ అయ్యేసరికి టోటల్గా వాడుకునే కుటుంబాలు అంటే టీం, అది ఒక సోప్ కొనుక్కున్న టీమే, 1000 రూపాయలు కొనుక్కున్న టీమే, 10,000 కొనుక్కున్న టీమే. ఇక్కడ 341 మెంబర్స్ మీ టీం మెంబర్స్ అయ్యారు. ఈ స్ట్రక్చర్లో ఈ విధంగా టీం బిల్డ్ చేసినట్టయితే నెలకు అక్షరాల 1,00,000 రూపాయలు సంపాదించవచ్చు.
నెలకు అక్షరాల 1,00,000 రూపాయలు సంపాదించవచ్చు. అలాగే ఈ 341 మందిని కనుక మీరు రెగ్యులర్గా పర్చేజ్ చేయించినట్లయితే సో మీకు అక్షరాల 1,00,000 రూపాయలతో పాటుగా మీ యొక్క సొంత కారు, అది 10 లక్షల, 15 లక్షల, 20 లక్షల, ఇలా మీ యొక్క సొంత కారు కలల్ని కూడా నిజం చేసుకోవచ్చు. మీకు నచ్చిన కారు మీరు పొందవచ్చు. కేవలం 341 మంది 3,000 రూపాయలు వాడుకునే కుటుంబాలను గనక మనం బిల్డ్ చేసినట్లయితే మనకు నచ్చిన కారుతో పాటు లక్షలు సంపాదించే గొప్ప అవకాశం అనేది వస్తుంది. మరి అందరికీ వస్తుందా సార్? అందరికీ కూడా మరి వెంటనే వస్తుందా, ఎప్పుడు వస్తుంది అని అడిగితే ఇక్కడ మీ సామర్థ్యాన్ని బట్టి, మీరు కేటాయించే టైమును బట్టి, మీ సామర్థ్యాన్ని బట్టి, మీరు కేటాయించే టైమును బట్టి సో ఇక్కడ ఈ ఇన్కమ్ కావచ్చు, ఈ కార్ అనేది రావచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ 341 మంది, ఈ 341 మంది చూడండి ఒక వారంలో చేశారు. ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు జాయిన్ అయ్యారు, వారం రోజుల్లోనే ఈ 4 స్టెప్స్ చేశారు, 4 లెవెల్స్ కంప్లీట్ చేశారు. సో మనకు కూడా గేమ్ ఉంటుంది కదా, వీడియో గేమ్స్లో ఉంటుంది. సో టెంపుల్ రౌండ్ కావచ్చు, క్యాండీ క్రష్ కావచ్చు, కొన్ని కొన్ని గేమ్స్ ఉంటాయి. సో అక్కడ కూడా ఎలా ఉంటుంది, సో గేమ్ ఓపెన్ చేసినామని కాదు, సో మనం ఎంత త్వరగా స్టెప్స్ కంప్లీట్ చేస్తే అంత తొందరగా కంప్లీట్ అవుతుంది. ఓపెన్ చేసి పక్కన పెడితే ఆ గేమ్ కంప్లీట్ అవుతుంది అంటే అవ్వదు. అలా ఇక్కడ బిజినెస్ స్టార్ట్ చేసి పని చేయకుండా టైం పెట్టకుండా ఉంటే కాదు. సో ఇక్కడ మీరు పెట్టే టైంని బట్టి, మీ సామర్థ్యాన్ని బట్టి, మీ ఎఫర్ట్స్ని బట్టి ఉంటుందన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ 341 మందిని 1 వీక్లో మీరు తయారు చేశారు. వన్ వీక్లో మీరు 341 కుటుంబాలని మీరు పరిచయం చేస్తే 341 మంది మీరు చేయాల్సిన అవసరం లేదు, మీరు చేయరు కూడా. మీరు నలుగురిని చేశారు, ఆ నలుగురు నుంచి 16, 16 నుంచి 64, ఇలా ఆ నలుగురు ద్వారానే 16 మంది వస్తారు, 16 మంది ద్వారా 64 మంది వస్తారు, 64 మంది 256 మంది, టోటల్ 341 మంది వస్తారు. ఇది వారం రోజుల్లో చేశారనుకోండి స్ట్రక్చర్ని, మీ ఇన్కమ్ 1,00,000 రూపాయలు అండ్ కార్ వస్తుంది. అండ్ అలాగే నెలలో చేశారు, ఒక నెలలో చేశారు, ఒక నెలలో చేశారు, ఆ ఒక నెలలో చేసిన నెలలో కూడా 1,00,000 రూపాయలు ప్లస్ కార్ వస్తుంది. లేదు 3 నెలలు కంప్లీట్ చేశారు ఈ స్ట్రక్చర్ని, మూడు నెలలు చేశారు, 341 మందిని 3 నెలల్లో కంప్లీట్ చేశారు, 3 నెలల్లో వస్తుంది. ఇదే 341 మందిని 6 నెలల్లో చేశారు, 6 నెలల్లో వస్తుంది. అండ్ లేదా 341 మంది 1 ఇయర్ కేటాయించి ఒక సంవత్సరంలో చేశారు, ఒక సంవత్సరంలో కూడా 1,00,000 రూపాయలు అండ్ కార్ వస్తుంది. అంటే మీరు ఎప్పుడైతే ఇది కంప్లీట్ చేస్తారో అప్పుడు మీకు ఈ యొక్క ఇన్కమ్, ఈ యొక్క కార్ అనేది రావడం జరుగుతుంది. మరి మీకు 1,00,000 రూపాయల ఇన్కమ్ ప్లస్ కారు మీకు సొంతం అవ్వాలంటే ఈ యొక్క 341 మందిని ఎప్పుడు కంప్లీట్ చేస్తే అప్పుడు మీకు రావడం జరుగుతుంది. మరి దీనిపైన పూర్తి వివరాల కోసం సో ఇక్కడ నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు, లేదా మీ యొక్క సీనియర్స్, మీ యొక్క అప్లైన్ ఎవరైతే ఉన్నారో మీ యొక్క అప్లైన్ని లేదా సీనియర్ అప్లైన్ని కాంటాక్ట్ అవ్వండి. సో వాళ్ళు మీకు ఇంకా క్లారిటీ ఇస్తారు దీనిపైన. సో నేను కొంతవరకు గైడ్ చేయగలుగుతాను. సో ఇది ఎట్లా కంప్లీట్ చేయాలని గైడ్ చేస్తాను. దీంట్లో ఏమన్నా డౌట్స్, వీటిలో ఇంకేమన్నా పూర్తి నాలెడ్జ్ మీకు కావాలి అంటే ప్రొడక్ట్స్ పైన కావచ్చు, అలాగే చేయవలసిన పనుల పైన కావచ్చు, ఇక్కడ డిస్కౌంట్, ఫ్రీ ప్రొడక్ట్ వీటిపైన ఇంకేదన్నా మీకు క్లారిఫికేషన్ కావాలంటే మీ సీనియర్స్ని, మీ అప్లైన్స్ని కాంటాక్ట్ అవ్వండి, మీకు క్లారిటీ ఇస్తారు. చూడండి దాని స్ట్రక్చర్ అనమాట, చిన్న స్ట్రక్చర్. ఇప్పుడు ఏదైతే చెప్పానో ఆ స్ట్రక్చర్ అనమాట. సో ఏదైతే ఇది ఉందో మీరు ఒక నలుగురు, ఆ నలుగురు నలుగురు, ఆ నలుగురు నలుగురు, ఎవరికి వాళ్ళు నలుగురు తీసుకొచ్చుకుంటే ఇలా అవుతుంది. మరి ఇది అవ్వాలంటే సో ఇక్కడ మీకు చేయవలసిన పనులు కొన్ని ఉంటాయి. 7 వర్క్స్ అనేది చేయాలి, 7 పనులు అనేది చేయాలి. ఈ 7 పనులు కనుక రెగ్యులర్గా మీరు చేసినట్లయితే సో ఖచ్చితంగా మీరు ఈ యొక్క 1 lakh ఇన్కమ్తో పాటు కారు కూడా మీరు అచీవ్ చేయగలుగుతారు. సో మీరేం చేయాలంటే రెగ్యులర్ ప్రొడక్ట్స్ యూజ్ చేయండి. ప్రతి నెల మన వెస్టేజ్ ప్రొడక్ట్స్ని యూజ్ చేయండి, 100 PV. And దాంతోపాటుగా మీ యొక్క ఎక్స్పీరియన్స్, సెకండ్ పాయింట్, మీ యొక్క ఎక్స్పీరియన్స్ని, ప్రొడక్ట్స్ని సో ప్రమోట్ చేయండి మీకు తెలిసిన పరిచయం ఉన్న వాళ్ళతోటి. అండ్ ఎవరైతే పరిచయం చేయాలని చేశారో వాళ్ళు, ఎవరైతే బిజినెస్ చేస్తా అంటున్నారో, ఎవరైతే ప్రొడక్ట్స్ రెగ్యులర్ అయితే వాడతా అనుకుంటున్నారో సో వాళ్ళని ఈ బిజినెస్లోకి ఇన్వాల్వ్ చేయడానికి మీరు ఒక లిస్టును ప్రిపేర్ చేసుకోండి. సో బిజినెస్ పార్ట్నర్స్ కావాలి, యూజర్స్ కావాలి, రెగ్యులర్ కస్టమర్స్ కావాలి కాబట్టి సో వాళ్ళకి లిస్ట్ అనేది ప్రిపేర్ చేయండి. అండ్ ప్రిపేర్ చేసిన తర్వాత మీరు మీటింగ్స్కి ఇన్వైట్ చేయండి. అది జూమ్ మీటింగ్ కావచ్చు, లైవ్ మీటింగ్ కావచ్చు, పెద్ద పెద్ద మోటివేషనల్ ప్రోగ్రామ్స్ కావచ్చు, వాటికి ఇన్వైట్ చేయండి. సో వచ్చిన తర్వాత వాళ్ళకి ఒక ప్లాన్ ఇవ్వండి. ఎవరైతే ఈ 1,00,000 రూపాయలు సంపాదించాలి, కారు కావాలంటున్నారో వాళ్ళు ఈ టైంలో మీరు ఏ టైంలో వాళ్ళు చేసే పనిని బట్టి, వాళ్ళు పెట్టే టైంను బట్టి, సో వాళ్ళకున్న స్కిల్స్ని బట్టి మీరు ఒక మంచి రైట్ ప్లాన్ అనేది ఇవ్వండి. సో అందరికీ ఒకటే ప్లాన్ కాకుండా వాళ్ళకి, సో వాళ్ళకి అవకాశాన్ని బట్టి వాళ్ళకి ప్లాన్ ఇవ్వండి. అండ్ దాంతోపాటుగా వర్క్ చేయండి, వాళ్ళతో కలిసి వర్క్ చేయాలి. ఎందుకంటే బిజినెస్ డెవలప్మెంట్ అవ్వాలంటే ఒక్కరితో అయ్యేది కాదు. సో అంబానీ ఇన్ని లక్షల కోట్లు ఎందుకు సంపాదిస్తున్నారు అంటే 1,000 మందితో పనిచేస్తున్నారు. సో ఇక్కడ కూడా ఇక్కడ ఈ నలుగురు నలుగురితోటి ఇలా 16 మంది, ఈ 16 64 64 85 మంది వర్క్ చేస్తుంటే ఎవరు పని వాళ్ళు చేసుకుంటూ ఉంటే బిజినెస్ అవుతుందా కాదంటే ఖచ్చితంగా అవుతుంది. సో కాబట్టి ఇక్కడ టీం వర్క్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. నీతో కలిసి పనిచేసే వాళ్ళు 10 మందిని క్రియేట్ చేసుకుంటే నీకు ఇన్కమ్ అనేది బాగా వస్తుంది. అండ్ అలాగే ఫాలోఅప్ చేయాలి. సో ఇక్కడ ప్లాన్ చెప్పడం కాదు, ప్రొడక్ట్ ఇవ్వటం కాదు, వాళ్ళు ఎలా ఉన్నారు ఏంటి, వాళ్ళ సమస్యలు ఏంటి, అలాగే హెల్త్ ప్రొడక్ట్స్ సరిగా వాడుతున్నారా లేదా, అదే బిజినెస్కి వచ్చిన వాళ్ళు సరిగా మీటింగ్స్ వింటున్నారా వినట్లేదా, నేర్చుకుంటున్నారా నేర్చుకోవట్లేదా అనేది ఫాలోఅప్ చేయాలి. సో ఇలా ఫాలోఅప్ చేసినట్లయితే సో వాళ్ళకి మీకు మధ్య ఒక మంచి రిలేషన్ అనేది ఏర్పడుతుంది, మంచి బాండింగ్ ఏర్పడుతుంది. దాని ద్వారా మీతో ఫ్రీగా మూవ్ ఆన్ అవుతారు. దాని తర్వాత ఆటోమేటిక్గా ఈ బిజినెస్లో ముందుకెళ్తారు ఇద్దరు కలిసి.
సో ఈ 7 పనులు అనేది చేయాలి. ఇలా చేసినట్లయితే ఖచ్చితంగా మీకు సక్సెస్ అనేది వస్తుంది. అండ్ 1,00,000 రూపాయల ఇన్కమ్తో పాటు కారు కూడా మీరు తీసుకోగలుగుతారు. సో ఒకవేళ మీరు ఈ వీడియో విన్న వాళ్ళు, ఈ ప్రజెంటేషన్ విన్న వాళ్ళల్లో ఎస్ మీరు రెడీగా ఉన్నారు సార్, నాకు కూడా 1,00,000 రూపాయలు కావాలి, నేను కూడా సో 1,00,000 రూపాయలు నేను ఎర్న్ చేస్తాను, సీనియర్ అప్లైన్తో కాంటాక్ట్ అవ్వండి. మీ సీనియర్స్తో కాంటాక్ట్ అయ్యి తర్వాత మీకు కావాల్సిన నాలెడ్జ్ కావచ్చు, మీకు ఎలాంటి స్కిల్స్ కావాలి, ఏ నాలెడ్జ్ కావాలనేది కూడా నేను ప్రతిదీ కూడా నేర్పిస్తాను. సో కాబట్టి మీరు నేర్చుకుంటూ పనిచేయడానికి, పనిచేస్తూ నేర్చుకోవడానికి మీరు రెడీగా ఉంటే సపోర్ట్ చేయడానికి సో మా టోటల్ టీం అంతా మీకు రెడీగా ఉంది, సిద్ధంగా ఉంది. సో కాబట్టి ఇటువంటి గొప్ప అవకాశాన్ని మీరు తీసుకొని సో వెస్టేజ్ ద్వారా ఆరోగ్యంగా ఉంటూ ఆరోగ్యాన్ని పొందుతూ 10 మందికి ఆరోగ్యాన్ని ఇప్పిస్తూ ఆదాయం సంపాదించుకునే అవకాశం మీరు పొందాలని, మీరు మంచి ఇన్కంలోకి రావాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. మీ కలలన్నీ వెస్టేజ్ ద్వారా నెరవేరాలని చెప్పేసి కోరుకుంటూ thank you so much and wish you wealth.